కే.సి.ఆర్ దీక్షా దివాస్ వల్లే తెలంగాణ రాష్ట్రానికి నిజమైన విజయ దివాస్. కే.సి.ఆర్ సుదీర్ఘ పోరాటం వల్లే డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రకటన జరిగిందని మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. కే.సి.ఆర్ సుదీర్ఘ పోరాటం, పదకొండు రోజుల అమరణ దీక్ష వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిదిన వెలువడిందని, ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల గాని రాలేదని, కే.సి.ఆర్ పోరాట అర్హత దక్షత వల్లనే రాష్ట్ర ప్రకటన వెలువడిన రోజు కాబట్టి ఈ రోజు విజయ దివాస్ జరుపుకుంటున్నానని నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు. దీక్షా దివాస్ రోజు సందర్భంగా మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గోపాల్పేట మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు సమర్పించి ఘనంగా తెలంగాణ తల్లికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైన శ్రీకాంత్ చారి మరియు అమరవీరులు పోలీస్ కృష్ణయ్య, యాదయ్య, సువర్ణ తదితరులకు నివాళులు అర్పించారు. కే.సి.ఆర్ పద్నాలుగేండ్ల సుదీర్ఘ పోరాటంతో రాష్ట్రాన్ని సాధించి అధికారం చేపట్టి తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా అన్ని వర్గాల ప్రజల సంక్షేమం చేపట్టి అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలబెట్టారని అన్నారు. రెండు తరాల పోరాటం తర్వాత మూడో తరం కే.సి.ఆర్ నాయకత్వంలో సాధించుకున్న తెలంగాణ చేజారి నేటికి సంవత్సరం అయ్యిందని, నేటి పాలకులు వంద రోజుల్లో చేస్తామన్న హామీలు సంవత్సరమైనా నెరవేరక ప్రజలు నానా గోస పడుతున్నారని అన్నారు.
తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ. కే.సి.ఆర్ గారి నాయకత్వం, కే.సి.ఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
सीढ़ी निकाल दो थोड़ी देर बाहर నువ్వు దిగు. చెప్పినప్పుడు ఎక్కడి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జై తెలంగాణ. జోహార్లు తెలంగాణ అమరవీరులకు, జోహార్లు తెలంగాణ అమరవీరులకు. వర్ధిల్లాలి కే.సి.ఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి కే.సి.ఆర్ నాయకత్వం. సరే ఉండే బాబు, ఆలోచన. ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి పుష్పాలంకరణ చేయడానికి వంద రోజుల్లోనే హామీలన్నీ అమలు చేస్తామని చెప్పుకున్నప్పటికీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు తెలంగాణ ప్రజలు ఎదురు చూసిండ్రు. వంద చెప్పిన కాడ మూడు వందల అరవై ఐదు రోజులు ఎదురు చూసిండ్రు. విఫలమైనరు అని చెప్పి ప్రజలందరూ కూడా భావించి మేము పొరపాటు చేసినాం, ఇక ఈ కర్మ అనుభవించాల్సిందే అనేటువంటి ఒక పరిస్థితిలో ప్రజలు ఓ నిరాశ నిస్పృహతోన ఇంకేం చేస్తాం మరి నెత్తిన పెట్టుకుంటే కదా తప్పెట్టట్లేదు అనే కాడికి ఉన్నారు తప్ప ఇంకేదో వీళ్ళు చేస్తారనేటువంటి ఆశ, వీళ్ళ వల్ల ఇంకేదో అవుతుంది అనేటువంటి నమ్మకం కానీ ప్రజలలో ఎక్కడ కనిపిస్తలేదు. అందుకే మనం మళ్ళీ ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా ప్రజలకు ఒక బాసటగా ఉండాల్సినటువంటి అనివార్యత మన మీద ఉంది. దాన్ని మనం గుర్తెరిగి మన శ్రేణులందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ తెలంగాణ తల్లికి పాలాభిషేకం ప్రారంభిద్దాం.